అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. మన దేశంలో రాజకీయ వ్యవస్థ ఎంత బలంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గొప్ప గొప్ప అధికారులు కూడా రాజకీయ నాయకుల ముందు తలవంచాల్సిందే. వాళ్ళు ఏది చెప్తే దానికి రైట్ చెప్పాల్సిందే. అందువల్లే అక్రమాలు జరుగుతుంటాయి, అన్యాయాలు పెరిగిపోతుంటాయి, దారుణాలు చోటు చేసుకుంటాయి కూడా చివరికి. సో మీడియా కూడా వర్గాలుగా వర్ణాలుగా విడిపోవడంతో అసలు నిజమేంటో తెలియకుండా పోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మార్పు రాకపోగా రోజు రోజుకు మరింత దిగజారిపోతుంది. అయితే అధికారంలో ఉన్న వాళ్ళు అక్రమార్కులకు కొమ్ము కాయడం వల్ల పరిస్థితి దారుణంగా మారుతుంది. తాజాగా ఒక వీడియో సోషల్ మీడియాని ఒక ఊపు ఊపుతోంది. మీడియాలో కూడా ప్రధానంగా కనిపిస్తుంది. అందులో ఒక ఐపీఎస్ అధికారి డిప్యూటీ సీఎంకు చుక్కలు చూపించిన విధానం సంచలనంగా మారింది. మహారాష్ట్ర సోలాపూర్ ప్రాంతంలో మట్టి అక్రమ రవాణా జోరుగా సాగుతుంది. దీనిపై స్థానికులు ఫిర్యాదు చేయడంతో మహిళా ఐపీఎస్ అధికారి అంజనా కృష్ణ గ్రౌండ్కు వెళ్లారు. అక్కడి మట్టి మాఫియాను అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఇంతలోనే ఆమెకు ఫోన్ వచ్చింది. నేను మీకు ఆదేశాలు జారీ చేస్తున్నాను, మీరు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ ఆ మహిళా ఐపీఎస్ అధికారికి సూచించారు. అదే సమయంలో నేను మీ గొంతు గుర్తుపట్టలేదని ఆ మహిళా ఐపీఎస్ అధికారి వ్యాఖ్యానించారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఉప ముఖ్యమంత్రి, నేను నీ మీద చర్యలు తీసుకుంటా, నన్ను చూడాలని ఉంది కదా, నాకు వెంటనే వాట్సాప్ కాల్ చేయి అంటూ అజిత్ పవార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవానికి సోలాపూర్ ప్రాంతంలో మట్టి మాఫియా ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తుంది, అడ్డగోలుగా మట్టి దందాకు పాల్పడుతుంది. స్థానికులు ఫిర్యాదు చేయడంతో మహిళా ఐపీఎస్ అధికారి అక్కడికి చేరుకున్నారు. అయితే అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరుగులు పెట్టించాల్సిన డిప్యూటీ సీఎం వారికి వత్తాసుగా మాట్లాడటం ఒక్కసారిగా అక్కడ అక్కడ పరిస్థితిని మార్చేసిందని చెప్పాలి. అంతేకాదు, ఆ మహిళా అధికారిని డిప్యూటీ సీఎం తీవ్రంగా హెచ్చరించడం ఫోన్లలో రికార్డ్ అయింది. ఇది కాస్త జాతీయ మీడియాలో ప్రధానంగా ప్రసారం కావడంతో కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందిస్తుంది. మహారాష్ట్రలో సంకీర్ణ ప్రభుత్వం చేస్తున్న పని ఇది అంటూ మండిపడుతున్నారు అక్కడి ప్రజలు. సో డిప్యూటీ సీఎంకు ఒక మహిళా అధికారి చుక్కలు చూపించడంపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి.